Pastry
No, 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 no.
ఇది కేక్. నేను మళ్ళా ఫీల్ అవ్వాలా, నేను మళ్ళా దీన్ని కొయ్యాలా?
కేక్ పెట్టుంటారు
చాలా పెద్ద కేక్ అమ్మా, ఇంత పెద్ద బాక్స్ పెట్టి ఇంత పెద్ద కేక్. బా ఇంత పెద్ద కేకో, బా ఇంత పెద్ద కేకో. దీన్ని
क्या भाई बोलते हैं?
మళ్ళీ పీసెస్ కోసం మళ్ళీ మీకు ఇవ్వాలి కదా.
అందుకే ఏదో నైఫ్ కూడా కరెక్ట్ గా.
బా ఎందుకు
ఓహో, నేను వెలిగాలి కదా, తూచుండు. Happy birthday to you Manu. ఏంది పొగరాలే?
నీకు వస్తుంది రెండు చెప్పు ఆగు. మళ్ళీ దీన్ని నేను కొయ్యాలి కదా.
సర్లే కొయ్యి
దీన్ని కొయ్యడానికి రాలే, కొయ్యడానికి కూడా రాలే అసలు ఇది.
గాయస్. సరేలే ఇంక వదిలిపెట్టు.
అందుకే నా హార్ట్ పడిపోయింది చూడు.
Hi guys, welcome to Eswar Manu YouTube channel. So guys, ఈ రోజు వీడియో ఏంటంటే స్పెషల్ వీడియో అనమాట. అండ్ ఇక్కడ మీరు చూస్తేనే ఆల్మోస్ట్ అర్థం అయిపోయి ఉంటుంది. అండ్ మను బర్త్డే అనమాట. అండ్ ఆల్మోస్ట్ టైం వచ్చేసి ఇప్పుడు మేబీ 1-2 అలా కావస్తుంది. బట్ ఎందుకంటే కొంచెం లేట్ అయింది ప్రాసెస్ ఇదంతా క్రియేట్ చేసేదానికి. అండ్ చాలా కష్టపడింది అంతా క్రెడిట్స్ అంతా రీతు అనమాట. అండ్ ఎవరో కాదు, మను సిస్టర్ అనమాట. అండ్ చాలా కష్టపడి అయితే డిజైన్ అయితే చేసాం. అంత క్రెడిట్స్ అంతా రీతుదే. సో చాలా కష్టపడి చేసింది. సో ఇప్పుడు మను అయితే ఇప్పుడు సర్ప్రైజ్ ఇవ్వాలి కదా. అండ్ అటుపక్క బెడ్రూమ్ అయితే నిద్రపోతుంది, ఎవ్వరికి తెలియదు. సైలెంట్ మేమంతా ఆర్డర్ పెట్టి చేసాము. సో చూద్దాం తన రియాక్షన్ ఎలా ఉంటుందో. అండ్ ఇంకొకటి ఏంటంటే సర్ప్రైజ్ మనుకి ఇప్పుడు బర్త్డే అంటే మాక్సిమం కేక్ అయితే కొయ్యాలి కదా. అండ్ కేక్ బదులు ఇందులో మను మీద బర్త్డే రోజు ఒక ప్రాంక్ అయితే చేయబోతున్నా. అది కూడా ఏంటంటే సో కేక్ ప్లేస్లో, అంటే I mean cake ఉంటుంది కదా, ఆ కేక్ ప్లేస్లో నేను వచ్చేది ఒక చిన్న బన్, అంటే మనకు బ్రెడ్ వస్తుంది కదా చిన్నది. ఓకే, సో ఆ బ్రెడ్ అనేది నేను తీసుకొని వచ్చాను. ఒకసారి రాండి, రా రితు చూపించురా. సో ఇక్కడ మీరు చూడొచ్చు, నేను వచ్చేసి ఒక బ్రెడ్ అలాగే చిన్నది ఒకటి క్యాండిల్ అయితే తీసుకొచ్చాను. అండ్ అది కూడా బయట. సో ఇప్పుడు ఈ క్యాండిల్ దీని మీద పెట్టేసి మను సర్ప్రైజ్ చేయడానికి అక్కడ నుంచి నేను తొడుకొని వస్తాను. అండ్ చూద్దాం ఎలా రియాక్షన్ అవుతుందో. అండ్ ఓపెన్ చేసిన తర్వాత కూడా ఎలా రియాక్షన్ అవుతుందో కూడా చూద్దాం. చాలా క్రేజీగా ఉండబోతుంది. సో ఏ మాత్రం లేట్ చేయకుండా మనుని పిలుచుకోవాలి. ఓకే గాయస్, ఇప్పుడైతే మను అయితే అటు సైడ్ బెడ్రూమ్ లో అయితే నిద్రపోతుంది అనమాట. ఇప్పుడు మనుని అయితే లేపుకొని వద్దాం, చూద్దాం ఇదంతా మొత్తం డెకరేషన్ అంతా ఎలా ఫీల్ అవుతుందో చూద్దాం. సో సైలెంట్ గా రండి.
అయ్ లై
పట్టుకో. ఏంది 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 ఏంది? ఏంది? ఓయ్.
ఎట్లుంది?
అసలు సూపర్ ఉంది, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలా.
సో నీకోసమే ఇది అంతా సర్ప్రైజ్ చేసాము.
సూపర్ ఉందబ్బా, సూపర్ ఉంది. Thanks అబ్బా, thank you.
అబ్బా
చాలా బాగుంది అసలు, ఎక్స్పెక్ట్ చేయలే నేను అసలు ఇట్లుంటుందని.
చూసినావా?
నిజంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలే అబ్బా నేను.
సరేనా? సరే, happy birthday, happy birthday Manu.
చాలా బాగుంది. Thank you, thank you, thank you,
So నీ సర్ప్రైజ్ అనమాట, నేను చేయాల్సినంత వరకు.
thank you so much. Thank you, thank you, thank you.
Okay సరే, నీకోసం ఆడ కేక్ రెడీగా ఉంది.
అవునా? బా
సరే పదా, కేక్ కట్ చేద్దాం.
అబ్బా, లవ్వా?
మరి ఎట్లుంది మరి?
భలే ఉన్నాయి అబ్బా హార్ట్ సింబల్స్ అన్ని, బాగుంది.
అట్లుంటుంది మరి మనతోటి. సరే, నీకోసము స్పెషల్గా ముందుగా ఇది హార్ట్ ఎట్టపోయింది ఇది మరి మనతోటి. సో ఉండు ఉండు ఉండు, కేక్ గాడికి వాకు.
సరే బాగుందబ్బా.
ముందుగా చూడు, ఓకే హార్ట్ ఇది నీది, ఇది నాది, ఇది మూడో అంత వస్తుంది కాబట్టి.
హార్ట్ ఇక్కడ ఒక హార్ట్, ఇక్కడ ఒక హార్ట్. చెప్పు.
సో ముందుగా I love you, happy birthday.
సరే, thank you, thank you.
So చాలా బాగుందా?
చాలా బాగుంది.
ఓకే, ఇప్పుడు నీకోసం అయితే మంచి కేక్ కూడా డిఫరెంట్ కేక్. సో ఎవ్వరు ఎక్కడ చేసి ఉండరు, మేబీ ఫోటో కాదు, మామూలుగా ఉండదు అది, వేరే లెవెల్.
ఏంది నా ఫోటో ఇచ్చినావా? ఏంది ఏం లెవెలో ఏమో, నువ్వు అట్లా చెప్తా అంటే నాకు టెన్షన్ అవుతుంది.
ఆ మామూలుగా ఉండదు రేంజ్. సరే ఇంకా నువ్వే ఓపెన్ చేయి.
పేస్ట్రీయా? ఇది కేక్ నేను మళ్ళా ఫీల్ అవ్వాలా, నేను మళ్ళా దీన్ని కొయ్యాలా?
కేక్ పెట్టుంటుంది మరి మనతోటి.
చాలా పెద్ద కేక్ అమ్మా, ఇంత పెద్ద బాక్స్ పెట్టి ఇంత పెద్ద కేక్. బా ఇంత పెద్ద కేకో, దీని మళ్ళీ పీసెస్ కోసం మళ్ళీ మీకు ఇవ్వాలి కదా.
అందుకే నా ఇప్పుడు కరెక్ట్ గా
బా ఎందుకు ఇది నేను కోయడం, నువ్వే కోసుకో.
లేదు, నీ బర్త్డే స్పెషల్ అది.
ఏంది బర్త్డే స్పెషల్? ఏమన్నా ఇంత పెద్ద ప్యాకేజ్ వస్తే నేను పోయేమో ఏందో అనుకున్నా.
లేదు లేదు లేదు, తెచ్చినందుకు కరెక్ట్గా ఇక్కడ పెట్టు మంచిగా. కానీ ఫస్ట్ బర్త్డే అది నువ్వు ఖచ్చితంగా చేయాల్సిందే. సో ఇంతగా సెలబ్రేట్ చేసి
ఓహో, నాకు తెలిసినంత వరకు నాకు పెద్ద కేక్ లోపల ఎక్కడైనా ఎత్తిపెట్టి ఇది కడుపులో పడేస్తున్నారు కాబట్టి చిన్న కేక్ పెట్టినావా ఏంది?
అది కథ. కానీ ఎలిగి, ఓహో నేను ఎలిగాలి కదా, తూచుండు.
ఓకే ఓబో happy birthday to you Manu. ఏంది పొగరాలే?
నీకు వస్తుంది కొంచెం ఆగు, మళ్ళీ దీన్ని నేను కొయ్యాలి కదా.
సర్లే కొయ్యి
దీన్ని కొయ్యడానికి రాలే, కొయ్యడానికి కూడా రాలే అసలు ఇది.
గాయస్. సరేలే ఇంక వదిలిపెట్టు.
అందుకే నా హార్ట్ పడిపోయింది చూడు, నా హార్ట్ ఫీల్ అయిపోయింది,
సో గాయస్ బ్రెడ్ చూడండి. సో బన్ను, ఇది మను కోసం అయితే కేక్ తీసుకొని వచ్చాను. సో ఇది పక్కన పెడేద్దాం.
నా హార్ట్ చాలా ఫీల్ అయిపోయింది, అందుకే నా హార్ట్ పడిపోయింది.
కోబ్బడా నీకోసం మంచి కేక్ తీసుకొని వచ్చిన, మంచిగా బాగా ఒక్క నిమిషం వీడియో ఉండు.
పో.
సో నేనైతే కేక్ తీసుకొని వస్తే ఇది అట్లా పక్కన పడేసి just 1 minute. So guys చూడు నీకోసం కేకు. వావ్ అమేజింగ్ కదా. సో ఉండు ఇట్లా పట్టుకో నిమిషము, ఒక్క నిమిషము.
బాగుంది.
ఓకే పెట్టా. ఓకే
thanks అబ్బా,
ఎట్లుంది మరి మనతోటి?
Black forest, black forest.
super.
Okay nice. ఇది అది నీకు స్పెషల్, అదేది నీకు ఇచ్చింది అది మ్యాక్స్ బాక్స్.
ఇదేంది ఇది? మ్యాచ్ బాక్సా? ఇదిగో ఇక్కడ ఉంది.
ఓకే కానీ
నేను ముట్టించాలా?
మరి ముట్టిస్తావా?
Spray spray spray.
So guys మొత్తానికైతే మను బర్త్డే అయితే మిడ్ నైట్ మ్యాక్సిమం ఇది వచ్చేసి అందాజ్ కరెక్ట్గా 1, 2 ఆ టైం అయితే అవుతుంది. టైం కూడా ఎంత అవుతుందో తెలియట్లేదు. సో మీరే చెప్పండి, కామెంట్ చేయండి. అందరు కూడా మనుకి అందరు హ్యాపీ బర్త్డే మను, మీరు కూడా కామెంట్ చేయండి గాయస్. హ్యాపీ బర్త్డే మను నేనైతే చేస్తున్నా. అండ్ మీరు కూడా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. అండ్ మా విషెస్ మీకు కూడా చెప్తున్నాం. అండ్ మాకు కూడా మీరు కొంచెం సపోర్ట్ చేస్తారని I hope అడుగుతున్నా. సో ఇంకా లేట్ చేయకుండా కేక్ అయితే కటింగ్ చేద్దాం.
First కిరీటం
కిరికిటం అవు తరా లక్కీ
ఆహా, అబ్బో మళ్ళీ ఇది కూడా ఉందా నాకు?
స్పెషల్ స్పెషల్ గిఫ్ట్ నీకోసం.
ఆహా.
ఇదిగో.
కిరీటం.
Wow so nice.
ఆవ్.
సరిగ్గా రాలే.
ఓకే బాగా పెట్టుకో, ఇంకా ఆయన కిందికి పెట్టుకో.
ఆహా, ఇప్పుడు
యా
ఓకే వావ్ బర్త్డే గాయ్ ఎట్లుంది గాయస్? సో వావ్ అమేజింగ్ కదా, సూపర్ బాగా వచ్చిందా గాయస్?
thanks అబ్బా.
ఎట్లుంది, బాగుందా? ఓకే ఎట్లా ఉందని మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా మ్యాక్స్ బాక్స్ పెట్టావు
ఒకసారి ఇది జారిపోతుందేమో మ్యాచ్ బాక్స్ అంటించేటప్పుడు.
జారిపోతులే కానీ. Okay happy birthday to you.
ఇది నువ్వే అంటించు, నేను అంటించాలా?
తప్పంటదేమో. Happy birthday to you, happy birthday Manu.
Thank you, thank you, thank you, thank you so much.
సూపరా?
అబ్బా
Okay nice. నీకు ఇచ్చింది అది నైఫ్. ఓకే కానీ
కొంచెం తీసుకోసి.
ఓకే కట్ చేయి. Happy birthday to you.
Cake మీద అంత పడిందిరా.
కానీలే కట్ చేయి.
ఇది ఉండు లక్కీ,
ఇంకా వేయాలి లక్కీ, సైలెంట్ అయిపో.
కేక్ మీద అంత పడింది.
వీడికి చెప్పినా నేను కేక్ మీద వేద్దురా. సర్లే అయితే మళ్ళీ సర్లే వల్ల కట్ చేయి.
ఏం కాదులే.
ఏం కాదులే, కేక్ ఈ అన్నీ పడదులే. గాయస్ మొత్తానికి ఏం పర్లేదు. సో ముందుగా okay wait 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 okay guys, ముందుగా బర్త్డే మనుది కనుక and happy birthday Manu.
Thank you.
Okay nice, పట్టుకో. ఉండు ఉండు ఉండు, తర్వాత నాకు కాదు ఫస్ట్. సో ఇంకో పీస్ తీసుకో.
ఎవరికి?
తీసుకో చెప్తా. మన సబ్స్క్రైబర్లు తినిపి. అది కాదు, అది పక్కన పెట్టు, అది తీసుకో. సో గాయస్ మను బర్త్డే సందర్భంగా మీ అందరు మా దగ్గర లేరు కనుక అండ్ నేను వచ్చేసి నాకు చేతైనది ఇస్తున్నాను అనమాట. హ్యాపీ బర్త్డే మను తరపున మీ అందరికి కూడా కేక్ ఖచ్చితంగా తినండి. సో ఓకే కట్ చేయి.
తినేసేయ్. లక్కీ దా లక్కీ.
లక్కీ వచ్చాయి ఒక నిమిషం పెట్టు, లక్కీకి పెట్టు.
దా రీతు రా వచ్చి.
సూపర్, ఇలా తిరగండి. వావ్, అక్కా చెల్లెలు అనమాట వీళ్ళు.
Thank you Ritu, thank you so much.
మొత్తం అంతా క్రెడిట్స్ అంతా నీకు ఒకటి చెప్పాలి మను, క్రెడిట్స్ అంతా మీ చెల్లెళ్ళే మొత్తం ప్రిపేర్ అంతా చేసింది.
అవును, thank you Ritu, thank you.
So guys మొత్తం అంతా క్రెడిట్స్ అంతా రీతుది అనమాట. అండ్ మొత్తానికి చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసాము birthday celebrations. And guys decoration కూడా చూడండి, అంతా ఓన్గా క్రియేటివిటీ చేసాము. అండ్ చూడండి, సో మొత్తం అంతా మేడం గారే అనమాట. రీతు హాయ్ చెప్పు అందరికి. అది మొత్తం అంతా రీతునే చేసింది, మొత్తం క్రెడిట్స్. సో మొత్తం సెలబ్రేట్ అంతా మన రీతునే అనమాట ఇది చెప్పాలంటే. ఓకే చూడండి గాయస్ కేకు సో ఎలా ఉందని ఖచ్చితంగా కామెంట్ చేయండి. Okay all.
అవునే.